మేడం నమస్తే అండి. మరి ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మరొక వ్యక్తిగత విమర్శలు చేస్తూ కూడా చంద్రబాబు నాయుడు గారు కుటుంబాలు చీల్చే రాజకీయాలు చేయిస్తున్నాడు. ఈరోజు రాష్ట్రంలో కుళ్ళు కుతంత్ర రాజకీయాలతో పూనుకుపోయాడు. అంటే ఈరోజు ఇంకా పొత్తులు పెట్టుకుని పెత్తందారులా తయారవుతున్నాడు రోజు రోజుగా అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. మరి ఆయనకి ఏం సమాధానం చెప్తారు?
కుటుంబాలు విడగొట్టే రాజకీయాలు ఒకసారి ఈయన కుటుంబం గురించి మాట్లాడదామా, పక్క వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడదామా? ఒకవేళ రైటే ఈయన కుటుంబం దాకా వస్తే విజయమ్మని వెళ్ళిపోమని లోకేష్ గారు చెప్పలేదు, షర్మిలని వెళ్ళిపోమని చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. సరే, ఈయన కుటుంబం వరకు ఈయనే బయటకు పంపించారో మిగతా వాళ్ళు వచ్చి వాళ్ళు బయటకు పంపించారు, ఇక్కడ వీళ్ళ కుటుంబం పరంగా అర్థమవుతుంది. ఓకే, పోనీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి కుటుంబం దాకా వెళ్దాము. చింతకాయల చిన్నపాత్రుడు గారు ఉన్నారు కదా, మరి వాయిన్ని పిలిచి అంటే అన్నదమ్ములు ఇద్దరిని విడగొట్టింది ఎవరు? కుటుంబంలో చిచ్చుపెట్టి కుటుంబ రాజకీయాలు చేసింది ఎవరు? అక్కడ మర్చిపోయి ఉంటారు. అయితే కేశినేని దాంట్లో కుటుంబ రాజకీయంగా అందరి కుటుంబాల్లో వేలు పెట్టింది ఎవరో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేయాలి. ఒకవేళ మతిపోతే గనక వైజాగ్లో మెంటల్ హాస్పిటల్ కూడా ఉందండి, అక్కడ కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు ఒకసారి. మనం మర్చిపోయి మాట్లాడతామా, మతి భ్రమించి మాట్లాడతామా అన్నది జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేయాలి. నీ తల్లిని చెల్లిని నడి రోడ్డు మీద వదిలేసిన వ్యక్తివి నువ్వు. నువ్వు జైల్లో ఉంటే నువ్వు అధికార పీఠం ఎక్కాలని నీ తల్లి నీ చెల్లి నడి రోడ్డు మీదకి వచ్చి నా అన్నకు ఓటేయండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డకు ఓటేయండి అని చెప్పి నీ చెల్లి నువ్వు ఆపేసిన పాదయాత్ర పూర్తి చేసింది. ఏ పాదయాత్ర అయితే వాడుకొని చెల్లిని పంపించేశావో, ఏ తల్లినైతే కుటుంబ ఆస్తుల పంపకాల దగ్గర కూడా గొడవలు వచ్చి కుటుంబాన్ని కూడా ఆస్తే ఎక్కువ అనుకొని దూరం చేసినటువంటి నువ్వా కుటుంబ రాజకీయాల కోసం మాట్లాడుతున్నావు అన్నది జగన్మోహన్ రెడ్డి గారు తన కుటుంబం గురించి ఆలోచన చేసి పక్కవారి దాంట్లో వేలు పెట్టి ఈరోజు కుటుంబ రాజకీయాల కోసం మాట్లాడుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నాను నేనైతే.
మేడం అంటే ఇక్కడ మరో పక్క వైసీపీ వాళ్ళు చేస్తున్న వాదనలు ఈరోజు తండ్రి కొడుకుల మీద నమ్మకం లేక ఈరోజు ప్రశాంత్ కిషోర్ని పిలుచుకున్నారా అని చెప్పి కూడా చాలా వాదనలు చేస్తున్నారు. అంటే ఈరోజు తండ్రి కొడుకులు నమ్మలేక ఇన్ని కుళ్ళు కుతంత్రాలతో జనసేనని కలుపుకున్నారా అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
అంటే ఒకవేళ ఆయన నమ్మలేక ప్రశాంత్ కిషోర్ గారిని 2019లో అధికారం ఎక్కడం కోసం మరి ఆయన పిలుచుకున్నారండి.
అదే
2019లో నువ్వెందుకు పిలుచుకున్నావు? నీ దగ్గరికి ఎందుకు వచ్చాడు అధికారంకి? నువ్వు అధికార పీఠం ఎక్కాలనే తహతలాడి అబద్ధాలతో మాయమాటలు చెప్పుతూ అన్నీ చేసుకొచ్చి నువ్వు కేవలం ముఖ్యమంత్రి పదవి మీదే నువ్వు ధ్యాస పెట్టి ఆయన పిలిపించుకొని అధికారులు ఎక్కావు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రశాంత్ కిషోర్ గారు రాకముందే 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది కదండి. ఏ పొత్తులు లేవు, ఏ ప్రశాంత్ కిషోర్ లేకముందే TDP అధికారంలోకి వచ్చిన రోజులు ఉన్నాయి. TDP ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు అధికారంలో కూర్చోబెట్టిన రోజులు కూడా ఉన్నాయి. అవి మర్చిపోయి ఈ రోజు ప్రశాంత్ కిషోర్ గారు ఉంటేనే అధికారం ఎక్కుతాము, ఈ రోజు ప్రశాంత్ కిషోర్ గారు లేకపోతే తండ్రి కొడుకుని నమ్మట్లేదు అని చెప్పేసి అనుకోవడం మతి భ్రమించిన చర్య మరొకసారిగా కనిపిస్తుంది అక్కడ కూడా. ఎందుకంటే చూడండి, అప్పుడు 1992లో అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారే, 2014 తర్వాత ఆ ముందు కూడా 2004లో కూడా ఆయనే ముఖ్యమంత్రి అయ్యారు, 3 సార్లు అయ్యారు. నాలుగో సార్లు మేము చేయగలం, ఆ సత్తా ఆంధ్ర ప్రజలకు ఉంది. ఆంధ్ర ప్రజలు బ్రతకాలన్నా, ఈ రాష్ట్రం బ్రతుకుండాలన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని బయటికి పంపాలి, మా బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే నారా చంద్రబాబు నాయుడు రావాలని ప్రజలే కోరుకుంటున్నప్పుడు ఈ ప్రశాంత్ కిషోర్ గారు వస్తేనే వీళ్ళు ఉన్నారు, లేకపోతే తెలుగుదేశం పార్టీ ఉందనుకోవడం అది మతి భ్రమించిన చర్య.
అంటే ఇక్కడ గెలుస్తామని అనుకున్నప్పుడు పొత్తులు ఎందుకు అని కూడా వాదన చేస్తున్నారు, దానికి ఏం చెప్తారు?
2014లో జస్ట్ సపోర్ట్తో, 2014లో మాత్రమే సపోర్ట్గా వచ్చారు. ఆ రోజు ఆ సపోర్టివ్ని అంటే ఆయన పోటీ చేయలేదు అప్పుడు, పార్టీ అనౌన్స్మెంట్ జస్ట్ సపోర్ట్గా ఒక రోల్ తీసుకున్నారు 2014లో, కానీ అధికారంలోకి ఎక్కారు. 2019లో అంటే 1% కూడా ఎప్పుడైనా శత్రువైనా మిత్రువుగానే ఉంటారు. రాజకీయం ఏ రోజు శత్రువు అయిపోరు, ఏ రోజు మిత్రువు అయిపోరు. ఈరోజు 2019లో నేను విడిగా పోటీ చేస్తాను అని చెప్పేసి ఆయన పోటీ చేశారు. మా అంతలో మేము ఎప్పుడు ఇలాగే ఉంటాం కాబట్టి మేము పోటీ చేస్తాం. 6% ఓటింగ్ తేడా వచ్చింది కాబట్టే ఆ తేడా కూడా రాకూడదు. రాక్షస పాలన నుంచి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈ మైత్రి బంధం మిత్రబంధం కుదిరిందే తప్పితే మేం కలిస్తేనే వాళ్ళు అధికారంలోకి వస్తారు, లేకపోతే మేము లేకపోతే వాళ్ళు లేరని ఏ ఒక్కరు భావించట్లే. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం బ్రతికించాలి, బ్రతకాలి, ఇక్కడ బిడ్డలు పక్క రాష్ట్రాలకు వెళ్ళకూడదు, మేము పెట్టి బ్యాట్ సర్దుకొని ఇంకో రాష్ట్రం వైపు చూడకూడదనే ఉద్దేశంతో ఈ మైత్రి బంధం.
అదే
అంతేగాని శాశ్వత శత్రులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. ఎవరికి నచ్చిన ఆ స్వేచ్ఛా స్వతంత్రం మనకు ఉంది, వీళ్ళ దగ్గర మాత్రమే ఉండదు. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి దాన్ని వేలు పెట్టి చూపించి భూతద్దంలా చూపిస్తారు కనుకే ఈ అధికారంలో ఎప్పుడైతే కోల్పోతున్నామని వీళ్ళకి అర్థమైందో ఆ రోజు నుంచి ప్రతి దాని మీద వాళ్ళు బురద చల్లాలనే ప్రతి అంశాన్ని అలాగే చూస్తూ ఉంటారు.
మేడం, మరి చివరిగా ఈరోజు నారా లోకేష్ గారిని ఎన్నో విమర్శలు చేస్తున్నారు. యువగళం ముగిసిన దగ్గర నుంచి కూడా ఎర్ర బుక్ అంటూ కూడా అధికారులను పోలీసులను బెదిరిస్తున్నాడు లోకేష్ అంటూ ఆయన మీద కేసులు పెడుతున్నారు. మరోపక్క అంబటి రాంబాబు గారు ఎర్ర బుక్క ఎర్ర బుక్క అంటూ ఎర్ర బుక్క ఎర్రమాలోకం కాడు, ఈరోజు రోడ్ల మీద తిరిగితే ప్రజలు మారిపోతాడు అనుకోవడం వాడి భ్రమ అని చెప్పి ఇన్ని వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. మరి ఆయనకేం సమాధానం చెప్తారు?
మరి అలా కాదండి, వాళ్ళు ఆ రోజు రోడ్ల మీద తిరగబట్టే కదా 2019లో అధికారంలోకి ఎక్కారు. తల్లి చెల్లి భార్య ఇద్దరు బిడ్డలకు కాదు ముగ్గురున్నా కూడా ఇచ్చేస్తామని అదే భార్య చెప్పింది కదా. మరి రోడ్ల మీదకి ఎక్కిస్తే ప్రజలు నమ్మిస్తే మరి మీరు ఎలా అధికారంలోకి వచ్చారు? ఆ రోజు మీరు రోడ్ల మీదకి ఎక్కబట్టే 2019లో అధికారంలోకి వచ్చారు. ఈ రోజు ప్రజలకు మేం కష్టంలో ఉన్నాము, మా బ్రతుకులు బాగాలేవు అనుకున్నప్పుడు ప్రజలు నడి రోడ్డు మీదకి వచ్చారు కాబట్టి యువగళం పాదయాత్ర అంత సక్సెస్ అయింది. వాళ్ళ బాధలు, వాళ్ళ ఆవేదనలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ సమస్యలు. అలాంటప్పుడు వాళ్ళు నీ పరిపాలన బాగుంటే వాళ్ళ ఇంట్లోనే కూర్చుంది కదా, పాదయాత్రలు నడి రోడ్లో ఎక్కాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ప్రజలకి? నువ్వు చేసిన అలా అనాలోచిత పరిపాలన వల్ల ప్రజలు నడి రోడ్డు మీదకి వచ్చారు. నువ్వు పంపకాలు పప్పు బెల్లాల్లోని చూపించిన ఇంట్రెస్ట్ నీ జోబుకి చిల్లి పడలేదు, అక్కడ ప్రజల జోబుకి చిల్లి పడింది కాబట్టే నడి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ బాధలు కష్టాలు చెప్పుకున్నారు యువగళం. ఆ యువగళంలో సక్సెస్ అవ్వదు అని చెప్పి ఎవరైతే హీనంగా మాట్లాడారో సక్సెస్ అయ్యేటప్పటికి పోలీస్ వ్యవస్థను దించి ఆ పోలీసులతోనే యువగళం టీం మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద విచ్చలవిడిగా అబద్ధపు కేసులతో నమోదు చేశారు. కాబట్టే ఎక్కడైతే ప్రజాస్వామ్యం నశించిందో, ఎక్కడైతే అబద్ధపు కేసులు నమోదయ్యాయో వాటిలన్నింటిలో ఆయన మైండ్లో పెట్టుకున్నారు. మైండ్లో పెట్టుకొని ఎవరైనా అంతే, నాకు ఏ అన్యాయం జరిగింది, నాకు ఏ కష్టం జరిగిందని మనం రిమైండ్ ఎలా చేసుకుంటామో అది కూడా అలాంటిది ఆ బుక్కు. ఎవరైతే అధికారాన్ని దుర్వినియోగం చేశారో, ఎవరైతే అనాలోచితంగా కేసులు పెట్టారో వాళ్ళందరినీ ఇందులో నమోదు చేశామని చెప్పుకోవడం తప్పు. ఇప్పుడు మన హాస్పిటల్కి వెళ్తామండి, మనకి చెకప్ చేస్తూ ఒక రిపోర్ట్స్ ఎందుకండి ఇస్తున్నారు? మనకు అది చూసుకొని చెక్ చేసుకొని మన లివర్ ఎలా ఉంది, మన కిడ్నీ ఎలా ఉంది, మన కళ్ళు ఎలా ఉన్నాయి అన్నీ మనం చెక్ చేసుకోవడానికి ఆ రిజల్ట్ ఒక వస్తున్నప్పుడు ఇది కూడా ఒక రిజల్టే. ఏపీ అధికారులు వైసీపీ చొక్కాలు వేసుకొని పనిచేయాలి, లేదా మీ అధికారాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు. కాబట్టి ఎక్కడైతే దుర్వినియోగందో ఆ దుర్వినియోగాన్ని ఆ బుక్ రూపంలో ఆయన పొందుపరిచాడు. నువ్వు కూడా రేపు పొద్దున అదే చేస్తావేమో. మరి నీ కారు బూట్లు కూడా పెట్టినోడిని కూడా నువ్వు ఎంపీలు చేసుకున్నప్పుడు, నీకు మైండ్లో అంత గుర్తున్నప్పుడు, ఈ అన్యాయం జరిగినప్పుడు ఈయన మైండ్లో ఉంచుకోరని గ్యారంటీ ఏముందండి? ఎవరైనా అంతే, అధికారం ఎప్పుడు శాశ్వతం కాదని తెలియజెప్పడానికి ఆ బుక్కు. ఈ రోజు నేనుంటాను, రేపు నువ్వు ఉంటావు, కానీ అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు, అధికారి గుర్తు చేసేయడానికే ఆ బుక్ అంతే. నీలాంటి ఎర్రి వెధవకి, అంబటికి అమ్మాయికి తేడా తెలియని వెధవలు, ఎర్రి బుక్క లేకపోతే రెడ్డ బుక్క అని మాట్లాడిన వెధవలు కూడా రేపొద్దున నీ మూలాలేంటో నీకే తెలియని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు కాబట్టే వాడు అమ్మాయిలకి ఇంకా దేనికి పనికిరాని వెధవ అంబటి రాంబాబు. నువ్వు ఈరోజు మర్చిపోయి అధికార దాహంతో నీ మాట్లాడేశావు. రేపు నీ అదే అధికారం నీకు జగన్మోహన్ రెడ్డి ఇస్తాడా? అదే విరవీగుతూ మాట్లాడతావు బూతులు అవిని. ఈరోజు మాట్లాడిన వాళ్ళందరూ ఏమైపోయారు? పార్టీ కోసం కదా నిలబడ్డారు. పార్టీ కోసం నిలబడినప్పుడు వాళ్ళకే ఎందుకు సీట్లు కేటాయించలేకపోయారు? ప్రతి ఒక్క చోట మార్పే జరిగింది.
అలాంటప్పుడు నువ్వే మార్పులు చేర్పులు నీ బుక్లో రాసుకొని చేసావే నీ లీడర్స్ మీద. మరి అంత పాదయాత్రలో 3132 కిలోమీటర్ల పాదయాత్రలో ఎన్ని అడ్డంకులు సృష్టించారు, ఎన్ని అవరోధాలు సృష్టించారు, వాటన్నిటికీ ఆ బుక్ సాక్ష్యం అవ్వదా? అవుతుంది. నీకైతే ఒక న్యాయం, మాకైతే ఒక న్యాయం, నీకైతే ఒక చట్టం, మాకైతే ఒక చట్టం అనే నినాదంతో నువ్వు వెళ్తావేమో కానీ నారా లోకేష్ గారు కానీ నారా చంద్రబాబు గారు కానీ అలా వెళ్ళరు. వాళ్ళ కుటుంబమే మూలాలు పునాదే ముఖ్యం అండి. ఆ పునాదుల నుంచి పుట్టుకొచ్చిందే ఒక మంచి నాయకత్వం. నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు అభివృద్ధి, సంక్షేమం, డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తారు కానీ ఇలాంటి నేర చరిత్ర రాజకీయాలు ఎప్పుడు చేయలేదు కాబట్టి ఆయన 3 సార్లు ముఖ్యమంత్రి చేశాం.